ధర్మ సూక్ష్మం ఎలా ఉంటుంది అన్నది కృష్ణుడు అర్జునుడికి ఈ విధంగా చెప్తున్నాడు. అదేంటో ఇప్పుడు విందామా? కురుక్షేత్ర యుద్ధం జరుగుతోంది. ఒకనాడు కర్ణుడితో యుద్ధం చేస్తూ ధర్మరాజు కర్ణుడు వేసే బాణాలకి గురై గాయాల పాలవుతాడు. కర్ణుడి సూటిపోటి మాటలతో ఆయన మృత్యు అవమాన భారం తట్టుకోలేక దూరంగా వెళ్ళిపోతాడు. మరో పక్క అశ్వత్థామ తీవ్ర గాయాల పాలు చేసి అర్జునుడు విజయ గర్వంతో తన అన్న ధర్మరాజు కోసం వస్తూ ఉంటాడు. ఎక్కడా కనిపించకపోయేసరికి కృష్ణుడితో కలిసి ధర్మరాజు కోసం వెతుకుతూ వెళ్తాడు. ఒకచోట ధర్మరాజుని కలుసుకుంటారు వాళ్ళు. తనను సమీపించిన కృష్ణార్జునుల ముఖంలో సంతోషం చూసి ధర్మరాజు కర్ణుణ్ణి వధించి ఉంటారని అనుకుంటాడు మనసులో. అతన్ని ఎలా వధించారో చెప్పమంటాడు. కర్ణుణ్ణి ఇంకా చంపలేదని అర్జునుడు సమాధానమిస్తాడు. అప్పుడు అవమాన భారంతో కోపంగా ఉన్న ధర్మరాజు అర్జునుణ్ణి అనేక విధాలుగా నిందిస్తాడు. ఎంతో గొప్పదైన గాండీవం ఉండి కూడా ఉపయోగం లేకుండా ఉంది కదా, దాన్ని ఎవరికైనా ఇచ్చేసి అని చెప్పి అంటాడు. ఆ మాట వినటంతో అర్జునుడు ధర్మరాజును చంపటానికి కత్తి ఎత్తుతాడు. పక్కనే ఉన్న కృష్ణుడు అర్జునుని ఆపి అతడి కోపానికి కారణం ఏంటి అని అడుగుతాడు. తన ఎదురుగా ఎవరైనా గాండీవాన్ని అవమర్యాద చేస్తే నేను వాళ్ళని చంపుతానని ప్రతిజ్ఞ చేసుకున్నానని చెప్పి అర్జునుడు కృష్ణుడితో చెప్తాడు. వారిద్దరిని రక్షించుకోవాల్సిన బాధ్యత కృష్ణుడిపై పడింది. అప్పుడు అప్పుడు కృష్ణుడు ముందుగా ధర్మరాజును రక్షించాలనే ఉద్దేశంతో అర్జునుడితో ధర్మ స్వరూప స్వభావాలను ఈ విధంగా తెలియజేస్తున్నాడు. జీవహింస మహాపాపం కదా. ధర్మం కాని బలాకుడు అనే బోయవాడు భార్యాపుత్రుల వృద్ధులైన తల్లిదండ్రుల ఆకలి తీర్చటం కోసం క్రూర జంతువులను చంపి స్వర్గానికి వెళ్ళిన వృత్తాంతం వివరించాడు. అలాగే సత్యాన్ని మాత్రమే మాట్లాడమంటుంది వేదం. ఒక్కోసారి అది తప్పంటుంది ధర్మ సూక్ష్మం. ఒకరోజు కొంతమంది వ్యక్తులు తమను దొంగలు వెంట పడుతుంటే ప్రాణభయంతో పారిపోయి కౌశికుడనే తపస్వి ముందు నుంచే అరణ్యంలోకి వెళ్ళిపోతారు. కొంతసేపటికి దొంగలు అటుగా వచ్చి వారి గురించి కౌశికుడనే మునిని ప్రశ్నించగా వారు ఎటు వెళ్లారని వివరంగా చెప్తాడు ఆ ముని దొంగలకి. దొంగలు వెళ్ళి వారిని సంహరించి ధనాన్నంతా దోచుకొని వెళ్ళిపోతారు. కౌశికుడికి తాను చేసిన పని మూలంగా పాపభారాన్ని మోయవలసి వస్తుంది. కృష్ణ పరమాత్మ మాటలు విని అర్జునుడు ధర్మస్వరూపముని అప్పుడు సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానని చెప్పి, అందుకే నేను అన్నను చంపబోయానని చెప్పి చింతిస్తాడు. ప్రతిజ్ఞ భంగం కలగకుండా తనను కాపాడమని వేడుకున్నాడు. అప్పుడు అర్జునుడికి కృష్ణుడు తన ధర్మ మర్మాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. గౌరవింపదగిన పెద్దలను, గురువులను ఏకవచనంతో అంటే నువ్వు అంటూ సంబోధిస్తే వారిని చంపినట్టే లెక్క, అంత పాపం అని చెప్పి కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. వెంటనే అర్జునుడు అలాగే తన అన్నని నిందిస్తాడు. ఆ విధంగా తన పాపాన్ని పోగొట్టుకుంటాడు. ధర్మరాజు అవమానించిన బాధతో కొంతసేపటికి అర్జునుడు నేను ఇంకా బతికుండటం వృధా అంటూ మరణానికి మళ్ళీ సిద్ధమవుతాడు. వెంటనే కృష్ణుడు అతన్ని ఆపి పరుల ఎదుట ఆత్మస్థుతి అంటే తనని తను గొప్పగా చిత్రించుకోవడం చేసుకుంటే ఆత్మహత్యతో సమానమని, ఎప్పుడూ తనని తను ఎప్పుడూ పొగుడుకోకూడదని చెప్పి అంటాడు కృష్ణుడు. వెంటనే ధర్మరాజు ఎదుటకి అర్జునుడు వెళ్ళి తనను తాను ఎంతో గొప్పవాడని, తనకి ఎన్నో విలువిద్యలు వచ్చని చెప్పి తన్ని తను పొగుడుకుంటూ పాపభారం నుంచి విముక్తుడవుతాడు. ఈ విధంగా ధర్మం అనేక ధర్మ సూక్ష్మాలతో మిళితమై ఉంటుంది అంటూ కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. ఆ విషయం మనకి ఈ విధంగా ధర్మ సూక్ష్మం ఏంటి అన్నది మనకి ఇలా అర్థమవుతుంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం. జై శ్రీకృష్ణ.